అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్ భూమి మీదకు వచ్చేందుకు అంతా సర్వం సిద్ధమైంది అసలు భూమి మీదకు తిరిగి వస్తారా అనే అనుమానం అందరిలో ఉండేది ఎందుకంటే బోయింగ్ పాటు నాసా చేసిన తప్పిదం వీరి ప్రాణాల మీదకు తెచ్చింది వాస్తవానికి సునీత బచ్ విల్మోర్లను మోసం చేసి అంతరిక్షానికి పంపారనే విమర్శలు కూడా ఉన్నాయి గత జూన్ ఐదున బోయింగ్ వ్యోమ నాక సునీత విలియమ్స్ బచ్ విల్మర్లను అంతరిక్షంలోకి పంపింది ఎందుకంటే వీరికి ఇంతకు ముందే వెళ్ళిన కూడా ఉంది సొంతంగా తమ స్పేస్ సెంటర్ ను రిపేర్ చేసుకోగలరు పరిశోధనలు చేసి వారంలో వస్తారని ప్రపంచానికి చెప్పింది బోయింగ్ ఈ ఆపరేషన్ ను నాసా పర్యవేక్షించింది కానీ ఇదంతా కూడా పెద్ద కుట్ర ఎందుకంటే మొదటిసారి స్టార్ బోయింగ్ అంతరిక్ష పరిశోధనలు చేయాలనుకుంది స్పేస్ ఎక్స్ రేంజ్ లో సక్సెస్ కావాలనుకుంది అందుకోసం నాసాతో టైఅప్ అయింది కానీ స్టార్ లైనర్ వ్యోమా నౌక చాలా సార్లు ఫెయిల్ అయింది రిపేర్లు కూడా వచ్చాయి వాయిదాలు కూడా పడ్డాయి చివరకు సునీత విలియమ్స్ అలాగే బుచ్ జీవితాలను పడంగా పెట్టి స్పేస్ కు పంపింది ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు చేర్చింది కానీ వెళ్లక ముందే స్పేస్ ఫ్లైట్ లో సమస్యలను గుర్తించారు హీలియం లీక్ గుర్తించారు నాసా సైంటిస్టులు రిపేర్స్ చేసే ప్రయత్నం చేశారు కానీ వలస లీకేజ్ ఆ తర్వాత క్లస్టర్ ఫెయిల్ అయింది ఉండాల్సి వచ్చింది ఖాళీగా స్పేస్ ఫ్లైట్ భూమి మీదకు వచ్చింది ఆ తర్వాత ఎన్నో సార్లు నాసా బోయింగ్ కంపెనీలు వ్యోమగాములను తిరిగి నేల మీదకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేసింది కానీ కుదరలేదు దీంతో సునీత తిరిగి వస్తుందా అనే భయం అందరినీ వెంటాడింది ఇంతలో ఆమె ఆరోగ్యంపై కూడా టెన్షన్ మొదలైంది దీంతో అంత ఆశలు కూడా వదిలేసుకున్నారు ఆ తర్వాత అమెరికా అధ్యక్ష ఎన్నికలు కూడా సునీత విలియమ్స్ విల్మోర్లపై రాజకీయ దుమారం లేపాయి ట్రంప్ ఏకంగా బైడెన్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ గా దెప్పిపడిచారు వారికి చిత్తశుద్ధి లేదు నాసాలోని ప్రభుత్వంలోని కొంతమంది తెలివి తక్కువ వారు తీసుకున్న నిర్ణయం కారణంగా వాళ్ళు అంతరిక్షంలో చిక్కుకుపోయారు కానీ నేను గెలవగానే వారిని తీసుకొస్తానని సంచలన ప్రకటన చేశారు ఎవరూ మొదట ట్రంప్ మాటలను నమ్మలేదు ఎన్నికల కోసం అలా చెప్పి ఉంటాడని భావించారు కానీ ఇప్పుడు ఆయన తన మాట నిలబెట్టుకున్నారు ఎందుకంటే ఎలన్ మస్క్ స్పేస్ సెక్స్ సాయం తీసుకుంటామని చెప్పారు మరోవైపు నాసా సొంత వ్యోమగాములను నేల మీదకు తీసుకురాలేకపోతుందనే విమర్శలు కూడా వేరే దేశాల నుంచి మొదలయ్యాయి మరీ ముఖ్యంగా చైనా దేశం అలా వెళ్లి ఎలా వచ్చేస్తుంది కానీ అమెరికా మాత్రం అక్కడే ఇతర ప్రముఖ ఆస్ట్రేనాట్స్ ను వదిలేస్తుందని తీవ్రంగా విమర్శలు మొదలయ్యాయి ప్రపంచ వ్యాప్తంగా అమెరికా పరువుపోయే పరిస్థితికి వచ్చింది ఇక సునీత విలియమ్స్ మాత్రం తన తోటి ఆస్ట్రన్ తో అక్కడే ఉండక తప్పదని అర్థం చేసుకున్నారు మధ్యలో ఆమె బలహీనంగా మారిపోయారు దీంతో మళ్లీ నాసా నిపుణులతో చర్చించి వారికి బలవర్ధకమైన ఆహారం పంపడం మొదలు పెట్టింది అంతేకాదు పాడైపోయిన టాయిలెట్ ను ఇద్దరు రిపేర్ చేసుకున్నారు చెట్లకు నీళ్లు పోసి బతికించారు స్పేస్ స్టేషన్ ను యాక్టివ్ గా రన్ అయ్యేలా రిపేర్లు చేస్తూ భద్రంగా ఉంచడం మొదలు పెట్టారు ఇక ఖాళీగా ఉండడం ఎందుకని ఏకంగా తొమ్మిది సార్లు స్పేస్ వాక్ చేసి రికార్డు క్రియేట్ ఆమె అయితే ట్రంప్ రాగానే ఎలన్ మస్క్ ను ఆదేశించారు ఎంత ఖర్చైనా పర్వాలేదు సునీత విల్మోర్లను తీసుకురావాలని చెప్పారు దీంతో స్పేస్ ఎక్స్ సైంటిస్టులు రంగంలోకి దిగారు అయితే సునీత దురదృష్టమేమో కానీ అంతకు ముందే ఉపయోగించిన క్యాప్సూల్ ను వాడాలనుకుంది కానీ దానికి కూడా రిపేర్స్ వచ్చాయి దీంతో బ్రాండ్ న్యూ ను వాడాలనుకున్నా కూడా భారీగా బ్యాటరీలకు ముందేళ్ళు వచ్చిన రిటైర్డ్ నేవీ కెప్టెన్ నాసా బాస్ లను వెంటనే తీసుకొస్తామని మాయమాటలు చెబుతూ వచ్చారు కానీ సరైన నిర్ణయాలు తీసుకోలేదు అందుకు తగిన చర్యలు చేపట్టలేదన్నారు కానీ ట్రంప్ వచ్చిన తర్వాత స్పేస్ ఎక్స్ పరుగులు పెడుతూ పనులు చేసింది చివరకు చివరి నిమిషంలో కూడా ఫాల్కన్ రాకెట్ లో హైడ్రాలిక్ సమస్యలను గుర్తించారు రెండు క్లాంప్ ఆర్మ్స్ లో సమస్యలు ఉన్నాయని అవి తెలుసుకోవని భయపడ్డారు కానీ స్పేస్ ఎక్స్ నిపుణులు దానిలో ఉన్న ఎయిర్ ను బయటకు పంపించడంతో సమస్య తొలగిపోయింది దీంతో రెండు ఖాళీ సెట్లను వ్యోమగాములను స్పేస్ ఎక్స్ డ్రాగన్ కెనడీ స్పేస్ సెంటర్ నుంచి తీసుకెళ్లింది ఏదైనా సమస్య వస్తే ఈ నలుగురు కూడా వారితో పాటే రావాలనేది స్పేస్ ఎక్స్ ప్లాన్ అందుకోసం నాసాలోని వ్యోమగాములైన మెక్లే నికోల్ ఒనిషి కిరిల్ పెస్కోలు వెళ్లారు అయితే అమెరికాకు చెందిన మెక్లెన్ నికోల్లు మిలిటరీ ఫ్లైట్ పైలట్స్ అలాగే టకియా జపాన్ కు చెందిన వాడు అలాగే రష్యాకు చెందిన పనిచేసిన అనుభవం ఉంది వీరితో బయలుదేరిన స్పేస్ ఎక్స్ అంతరిక్ష కేంద్రంతో కనెక్ట్ అయింది నలుగురు వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలో ఉన్న వారిని చూసి సంతోషించారు మరోవైపు నేల మీద నుంచి సేఫ్ గా వచ్చిన వారిని ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు సునీత విల్మోర్ నవ్వుతూ కేరింతలు కొట్టారు ఆ విజువల్స్ ప్రపంచ వ్యాప్తంగా వైరల్ గా మారాయి విజయవంతంగా రెండు లింక్ అవడంతో ఇక అందరిలోనూ టెన్షన్ పోయింది తమ వారు తొమ్మిది నెలల తర్వాత సేఫ్ గా వస్తున్నారని తెలిసి సునీత విల్మోర్ కుటుంబాలు సంతోషం వ్యక్తం చేస్తాయి భార్య ఇద్దరు కూతుళ్ళు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు మరోవైపు సునీత భర్త తల్లి కూడా అంతే సంతోషంగా ఉన్నారు సునీత తనకు ప్రాణమైన రెండు కుక్కలతో నడిస్తే చూడాలని ఉంది ఆమె కోసం అవి కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నాయి అమెరికా ప్రజలు కూడా వాళ్ళు సేఫ్ గా రావాలని ప్రార్థనలు చేస్తున్నారు వారందరికీ థ్యాంక్స్ అని చెప్పారు ఇక సునీతకు ఎప్పుడు మనసు బాగా లేకపోయినా కూడా భగవద్గీత చదువుతుంది అదే ఆమెకు శ్రీరామ రక్ష అని చెప్పారు సునీత విలియమ్స్ భర్త మైకేల్ జే విలియమ్స్ అయితే ఫాల్కన్ నైన్ లో వెళ్లిన కొత్త టీం మరో ఆరు నెలల పాటు స్పేస్ ల్యాబ్ లో పరిశోధనలు చేయనుంది వీళ్ళు అక్కడే ఉంటారు కేవలం సునీతా విలియమ్స్ విల్మోర్లు మాత్రమే తిరిగి వస్తారు మార్చి పంతొమ్మిది లేదా అంతకంటే ముందే ఫ్లోరిడా తీరంలో క్యాప్సుల్లో దిగనున్నారు ఇప్పుడు వెళ్లిన సిబ్బంది అంతరిక్ష కేంద్రంలో భారీ పరిశోధనలు చేయనున్నారు ఫ్లాబిలిటీ టెస్టులతో పాటు ఫ్యూచర్ స్పేస్ క్రాఫ్ట్ డిజైన్లతో పాటు ఇతర పరిశోధనలు కూడా చేస్తారు అయితే మనం సునీత విలియమ్స్ ఆరోగ్యం గురించి గురించి సేఫ్ రిటర్న్ కానీ ఆమె స్పేస్ నుంచి నాసా మాట్లాడారు ఇంటికి వస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పారు మరి అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ నుంచి వస్తే ఏం మిస్ అవుతామంటే మాత్రం తడుముకోకుండా అంతా మిస్ అవుతాను నాకు విల్మోర్ ఇది మూడవ ప్రయాణం మాకు మొదట కాస్త కంగారుగా అనిపించినా కలిసి పోరాటం మొదలు పెట్టాం ఎన్నో రిపేర్స్ చేశాం సమస్యలను పరిష్కరించడం తెలిసింది మేము రోజు పనే చేస్తాం కానీ ఒక విషయం జీర్ణించుకోలేకపోయాం ఎప్పుడు భూమి మీదకి వెళ్తామో తెలియదు అది తెలిసి ఉంటే మాకు భయం ఉండేది కాదు అదే ఈసారి మానసికంగా ఇబ్బంది పెట్టిందని తడుముకోకుండా చెప్పారామె భూమి మీదకి వచ్చిన తర్వాత సునీత విలియమ్స్ విల్మోర్లు కోలుకోవాలంటే అంత సులువు కాదు మరీ ముఖ్యంగా సునీత విలియమ్స్ ఆమె చాలా వీక్ గా ఉన్నారు మానసికంగా అలసిపోయారు మహిళ కాబట్టి విపరీతమైన అనారోగ్య సమస్యలు స్పేస్ లో తలెత్తుతాయి ఇక నేల మీదకు వచ్చిన తర్వాత బెడ్ మీద పడుకోవటం కుదరదు నేల మీద బెడ్ వేసుకుని ఒక గది మొత్తం పరుపు పరుచుకుని పడుకోవాలి లేదంటే తొమ్మిది నెలల స్పేస్ లో ఉన్న కారణంగా బెడ్ మీద నుంచి కింద పడే ఛాన్స్ ఇక మజిల్ స్ట్రెంత్ రావాలంటే వారం సమయం పడుతుందని నాసా నిపుణులు తెలిపారు బోన్ డెన్సిటీ పెరిగేందుకు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి కనీసం వారం పాటు ఎక్సర్సైజ్ చేయాలి అంతకంటే ముందు అతి భయంకరమైన ప్రమాదం మరోటి ఉంది ఇన్ని రోజులు స్పేస్ లో ఉండడం వలన వారి రేడియేషన్ కు వారి శరీరం గురై ఉంటుంది దీంతో వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది నరాల సంబంధమైన సమస్యలు రావచ్చు నాడీ వ్యవస్థ పనితీరు కూడా డామేజ్ వారి ఆరోగ్యాన్ని ఎప్పటికే నాసా నిపుణులు పర్యవేక్షిస్తున్నారు అది కూడా ఓ సమస్యగా మారచ్చు కానీ నేల మీదకు వచ్చిన తర్వాత దాదాపు ఆరు నెలల పాటు నిత్యం డాక్టర్ల పర్యవేక్షణ నిపుణుల సలహాలతోటే వారు జీవించాల్సి ఉంటుంది కేవలం ఎనిమిది రోజుల టూర్ కోసం వెళ్లిన సునీత విలియమ్స్ ఇలా తొమ్మిది నెలల చిక్కు పోయారు బహుశా ఆమె ఇక ఇలాంటి సాహసాలు చేయకపోవచ్చు మరోసారి ఇక అంతరిక్ష కేంద్రానికి వెళ్ళే ఛాన్సెస్ తక్కువే ఎందుకంటే ఈసారి ఆమె ఆరోగ్యంగా కోలుకోవడం కూడా అంతే ఛాలెంజ్ గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు ఏదేమైనా నేల మీదకు సేఫ్ గా సునీత విలియమ్స్ బిచ్ విల్మోలు రావడం అనేది సంతోషకరమైన విషయమే అంతేకాదు స్పేస్ రీసెర్చ్ లో నాసాకు స్పేస్ ఎక్స్ కు ఇది పెద్ద పరిశోధనాత్మక అనుభవం ఈ పాఠాల నుంచి చైనా కూడా ఎంతో నేర్చుకుంది మరి సునీత విలియమ్స్ అలాగే బ్రిచ్ మిల్మర్లు తిరిగి రావడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వేడి అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి